ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రాయంకల్ లక్ష్మణరావు. మాకు ఈరోజు రైతు 2023 ఖరీఫ్ దగ్గర నుంచి 2024, 23, 24 రబీ సీజన్లో జిల్లాలోనే, ఒక జిల్లాలోనే 30,30,000 ఎకరాలు పంట వేయకుండా వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందువల్ల అంటే ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకపోవటం వల్ల ప్రధానమైన కారణం ఇది. ఇది ప్రధానంగా పూర్తి చేసి రైతులకు కానీ నీళ్లు సరఫరా చేసి ఉంటే ఇవాళ డెల్టా ఏరియా కానీ అప్లాండ్ ఏరియా కానీ అన్ని ఏరియాల్లోనూ కూడా బ్రహ్మాండమైనటువంటి రైతాంగం తయారయ్యి ఆ రైతులంతా కూడా పంటలు పండించి దేశానికి ప్రపంచానికి కూడా అన్నం పెట్టేటువంటి వనరులు కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ని అట్టడుగు స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఈ ప్రభుత్వాలు తక్షణమే కన్ను తెరిచి రాబోయే ప్రభుత్వాలు, రేపు ఎలక్షన్ కోడ్ రాబోతుంది, ఈ 2024లో జరిగే కేంద్ర ప్రభుత్వ ఎన్నికలు కానీ రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల్లో కానీ మంచి నాయకులను ఎన్నుకుంటారు రైతులు, సమాజం కూడా. ఆ రాబోయే నాయకులు, పాలకులు ఎవరైనా సరే ఈ పోలవరం ప్రాజెక్టు తక్షణమే పూర్తి చేసి ఈ ఉన్నటువంటి లక్షల ఎకరాల్లో స్థిరీకరణ చేసి నీటి గ్రావిటీ ద్వారా ఇచ్చి రైతులను ఆదుకోవాలి. తద్వారా తాగునీరు కూడా కలుషితం అయ్యి ఇవాళ గుంటూరు జిల్లాలో డయేరియా వచ్చింది, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈ ఆరోగ్య సమస్యలు కూడా అధిగమించాలంటే మనం నీటి వనరులు అనేది ఖచ్చితంగా కావాల్సి ఉంది. ఈ నీటి వనరులు సమీకరించుకోవాలా. మన జిల్లాకు సంబంధించినటువంటి వివరాలు ఇదైతే రేపు 16వ తారీఖున ఎస్కేఎం కిసాన్ మోర్చా, భారత కిసాన్ మోర్చా పిలుపు మేరకు గ్రామీణ భారత బంధు 16వ తారీఖు ఉదయం 10 గంటల కాడి నుంచి కూడా విధిగా రైతులు కానీ కార్మిక సంఘాలు కానీ అన్ని సంఘాలు కూడా ఏకీకృతంగా అన్ని సెంటర్లోనూ కూడా బంద్ జరిపి ప్రభుత్వాలు నిర్వహించేటువంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా నినదిస్తూ ఖచ్చితంగా బంద్ సాయంత్రం వరకు కూడా జయప్రదం చేయాలని ఉంది. తర్వాత ఢిల్లీలో నిన్న 13వ తారీఖు నుంచి కూడా రైతులు ఆందోళన చేస్తున్నారు. ఎందువల్లంటే రైతులకి రుణగ్రస్తులై ఉన్నారు. కనీసం రోజుకు వచ్చేసరికి 23 మంది రైతులు బలైపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి ఏ పౌరుడు కూడా, రైతు కానటువంటి పౌరుడు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఇవాళ కౌలు రైతు కావచ్చు, రైతు కావచ్చు, ఈ ఇద్దరు వల్లే ఖచ్చితంగా దేశం నడుస్తుంది. ఈ ఇద్దరు చచ్చిపోతున్నారు కాక ఎందువల్ల చచ్చిపోతున్నారు అనేది కూడా కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్లు కానీ కన్ను తెరిచి చూసి వీళ్ళకు ఉన్నటువంటి అప్పుల బాధలు తొలగించడానికి తక్షణమే మీరు రుణమాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నిన్నటి రోజున ఢిల్లీ కేంద్రంగా శాంతియుతమైన పద్ధతుల్లో ఆందోళన చేయటానికి వస్తున్న హర్యానా, పంజాబు, కర్ణాటక, కేరళ, ఉత్తరప్రదేశ్ రైతాంగంపై కేంద్ర ప్రభుత్వం దమనకొండ కొనసాగించింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో 365 రోజులు సంవత్సరం పొడవునా రైతాంగం ఉద్యమం నిర్వహించిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం లిఖితపూర్వకమైన హామీలు ఇచ్చింది. రైతులకి మద్దతు ధరల విషయంలో, రుణమాఫీ విషయంలో, విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లు విషయంలో తదితర అంశాలపై హామీ ఇచ్చింది. ఆ హామీని అమలుపరచకుండా తుంగలో తొక్కింది. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం డాక్టర్ స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం మద్దతు ధరలు ప్రకటించి దానికి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఆందోళన చేస్తున్నానికి ఢిల్లీ వచ్చారు. అంతేకాకుండా ఈరోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1.5 లక్షల మంది రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ ఆత్మహత్యలు నివారించడానికి ఒక పర్యాయము రైతుల అప్పుల్ని మాఫీ చేయమని చెప్పేసి ఆందోళన చేయడానికి వస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రైతాంగంపై లాఠీ చార్జ్ నిర్వహించింది, టియర్ గ్యాస్ ఉపయోగించింది. అదేవిధంగా రోడ్ల మీద, రహదారుల మీద మేకులు నాటింది, ఇనప కంచెలు కూడా వేసింది. అంటే శత్రు సైన్యం మీద నిర్వహించిన పద్ధతుల్లో ఈ దేశానికి తిండి పెట్టి సమాజ అభివృద్ధికి ఉపయోగపడుతున్నటువంటి రైతాంగం మీద దాడి చేయటం అంటే ఇంతకన్నా దుర్మార్గమైన ఘటన మరొకటి లేదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతాంగం చేస్తున్న ఆందోళన రూపంలో ఇస్తున్న డిమాండ్లు ఏవైతున్నాయో ఆ డిమాండ్లు పరిష్కారానికి ప్రభుత్వం రైతాంగంతో సంప్రదింపులు జరపాలా. అదేవిధంగా వాళ్ళ డిమాండ్ని అమలు చేసేదానికోసం కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఈ దమనకాండని, ఈ దౌర్జన్యాన్ని నిరసిస్తూ ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో గ్రామీణ బంద్ నిర్వహించాలి. కార్మిక వ్యతిరేక విధానాలను తీసుకొచ్చి అమలు చేస్తున్న నేపథ్యంలో కార్మిక రంగం కూడా ఈరోజు ఆందోళనకు దిగారు. అందుకని పట్టణ ప్రాంతాల్లో, పరిశ్రమల్లో కూడా కార్మికుల సమ్మె నిర్వహించి కార్మిక కర్షక ఐక్యతను చాటి ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పేసి 16వ తారీఖు నాడు జరగబోయే సమ్మె గ్రామీణ బంద్లో అందరూ రైతులు, కార్మికులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య నా పేరు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా కౌలు రైతుల సంఘం సమావేశం ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్లో జరుగుతూ ఉంది. అయితే ఫిబ్రవరి 16న గ్రామీణ బంద్, అలాగే పారిశ్రామిక సమ్మె జరుగుతూ ఉంది. దాన్ని జయప్రదం చేయడానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. రైతాంగం, కౌలు రైతులు ఇద్దరు కూడా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. తీవ్రమైన సంక్షోభంలో రైతాంగం చిక్కుకున్నారు. గత కరువు కానివ్వండి, మొన్న వచ్చిన మిచాంగ్ తుఫాను కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కొద్దో గొప్ప పంటలు మిగిలిన కరువు తర్వాత అనుకుంటే ఆ కొద్దో గొప్ప పంటలు కూడా ఈ తుఫాను వల్ల పూర్తిగా నష్టపోయారు. నష్టపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కరువు ప్రాంతాలుగా ప్రకటించకపోగా తుఫాను వల్ల నష్టపోయిన రైతాంగాన్ని కూడా ఆదుకునేటటువంటి పరిస్థితి ఏ కోసైనా చేయలేదు. అంటే కేవలం మాటలు మాత్రమే చెబుతూ కాలం గడుపుతూ ఉన్నారు తప్పితే సవతి తెల్ల ప్రేమ చూపించేటటువంటి ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోవడం లేదు. దేశానికి, దేశ ప్రజలకి అన్నం పెట్టాలంటే రైతు కావాలి. ఏ కంప్యూటరో, ల్యాప్టాప్ ఇంకొకటో రొట్టెలు చేయదు, ధాన్యము పండించదు. పండించాల్సింది కేవలం రైతే. మొత్తం ప్రపంచం మొత్తానికి కూడా ఫుడ్ కావాలంటే రైతాంగమే చేయాలి వ్యవసాయం. అటువంటి వ్యవసాయాన్ని సంక్షోభంలోకి నెట్టేసి ప్రభుత్వాలు సాధించేది ఏముంది? భవిష్యత్తులో తిండి దొరకని పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవాలి, ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన రాయితీలు ఇవ్వాలి, కౌలు రైతులు కార్డులు ఇవ్వాలి, అలాగే విత్తనాల సబ్సిడీలు ఇవ్వాలి. అనేక రకాలైన సదుపాయాలు వాళ్ళకి కల్పించడం ద్వారా, ప్రభుత్వం ద్వారా అనేక రకాలైన అవకాశాలు కల్పించడం ద్వారా రైతాంగాన్ని, కౌలు రైతాంగాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే మొన్న జరిగినటువంటి తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చడానికి వెంటనే నిధులు రిలీజ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రేపు జరగబోయే పారిశ్రామిక సమ్మెను, గ్రామీణ బంద్ను, 16వ తారీఖు జరగబోయే బంద్ను జయప్రదం చేయవలసిందిగా రైతాంగానికి, కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర కౌలు రైతుల సంఘం కార్యదర్శి జమలయ్య గారు వచ్చారు. అలాగే కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి దొంతాకృష్ణ గారు, అలాగే రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాయంకుల లక్ష్మణరావు గారు, వారు కూడా మాట్లాడతారు. ముందుగా కౌలు రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి మాట్లాడతారు.
పేరు దొంతా కృష్ణ, కౌలు రైతు సంఘం జిల్లా. ఈవేళ భారతదేశంలో రైతుల మీద కేంద్ర ప్రభుత్వం గతంలో వారు ఇచ్చిన హామీలకు, లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలకు భిన్నంగా వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేస్తూ, రైతులకి తల వంచి నమస్కారం చెప్పి, సారీ చెప్పి, నీకు కోరిన పద్ధతిలో ఎంఎస్పి మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తాం, రైతులకి సంబంధించి అన్ని రకాల విద్యుత్ మోటార్లకు మీటర్లు పెట్టే విధానాన్ని ఆఫ్ చేస్తాం. తర్వాత ఇలా ఇటువంటి లిఖితపూర్వక హామీ ఇచ్చి దాన్ని దొంగలో దొక్కుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని విధానాలకు వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి పంజాబ్ వగైరా రైతులు ఈవేళ శాంతియుతంగా నిరసన ప్రదర్శన తెలియజేస్తారని ఢిల్లీ బయలుదేరుతున్న సందర్భంలో వాళ్ళ మీద ఒక దమనకాండ, టియర్ గ్యాంగులు, ఏమంటే డ్రోన్లలో నుంచి పొగబాంబులు వదిలి రైతులు మతిలేని స్థితితో కోల్పోయే విధంగా ఈ ప్రభుత్వం ప్రకటన చేయడానికి ఏమైనా దేశద్రోహులా, ఏమైనా మిలిటెన్సీలా, లోపల దూరి ఏమైనా దేశాన్ని అల్లకల్లోలం చేస్తున్నారా? శాంతియుతంగా మీరు ఇచ్చిన హామీని అమలు జరపండి బాబు అని ఢిల్లీ పురవీధుల్లో వస్తుంటే సరిహద్దుల్లో ఆ హెలికాప్టర్ ద్వారా గ్యాంగ్ పొగబాంబులు వదిలేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి టియర్ గ్యాంగ్లు దాదాపు 60-70 మంది రైతులు అడ్డం పడిపోయిన పరిస్థితి ఈ కేంద్ర ప్రభుత్వం ఎందుకు కల్పిస్తుందో అర్థం కావట్లేదు. తక్షణం ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసే గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిందని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఈ జిల్లాకు సంబంధించి చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు, దానికంటే ముందు పోలవరం ప్రాజెక్టు తక్షణం పనులు నిర్మాణం చేపట్టాలి. చింతలపూడి ఎత్తిపోతల పనుల్లో ఫేజ్ 1, ఫేజ్ 2 పనులు పూర్తిగా ఆగిపోయినాయి. వాటిని పునః ప్రారంభించి చింతలపూడి ఏరియాలో ఉన్నటువంటి చింతలపూడి, తంతువారిగూడెం, మల్లయ్యగూడెం, పోతునూరు ఈ గ్రామాలకు సంబంధించి ఎత్తిపోతల పథకంలో ఉన్నటువంటి దానికి ఒక లింక్ ఛానల్ ఏర్పాటు చేసి ఆంధ్ర కాలంలో నీరు పడే విధంగా ఏర్పాటు చేసి ఆ మెట్ట ఏరియాలు ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో ఆ గ్రామాల మెట్ట ఏరియాలు వాటికి సంబంధించి నీళ్ళ సౌకర్యం పారించాల్సిందిగా కౌలు రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.